నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనకి మే నెల ఇరవై మూడో తారీఖు నుంచి ఆ బుధుడు వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఎప్పుడైతే వృషభ రాశిలోకి బుధుడు ప్రవేశం జరుగుతుందో ఆ వృషభ రాశితో పాటు మిగతా వాళ్ళకి కూడా తన యొక్క ప్రభావాన్ని, ఫలితాలను ఎలా ఇవ్వబోతున్నాడు, ఈ బుధుడి యొక్క గోచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాలతో పాటుగా ఈ రోజు ముందుగా తదుపరి రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశిలో వీరి యొక్క గ్రహస్థితి ఎలా ఉందంటే బుధుడు జన్మస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఎప్పుడైతే జన్మస్థానంలో సంచారం చేస్తున్నాడో అది లాభ లాభస్థానము, వ్యక్తిత్వ వికాసము, అంటే దాని ద్వారా వచ్చే ఫలితం ఏంటి, మీ యొక్క వ్యక్తిత్వము డెవలప్ అవుతుంది, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, సెల్ఫ్గా మీరు సక్సెస్ సాధిస్తారు, మీ అంతటా మీరు ఇండివిజువల్గా సక్సెస్ని సాధించేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఆ మిగతా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక బుధుడు మీ రాశిలోకి ప్రవేశించడం వల్ల మీ యొక్క బుద్ధి అంటే మెంటల్ గా you are very matured అనమాట. ఎక్కడ తప్పు దొరలడం కానీ, ఎక్కడ సంస్కారహీనంగా మాట్లాడడం కానీ, వెల్ మెచ్యూర్డ్ పర్సన్ గా మీరు ఈ సమయంలో ఉండబోతున్నారు. దీంతో పాటు మీరు మాట్లాడే స్టైల్ కూడా టోటల్ గా మారిపోతుంది. దానిలో హుందాతనం వస్తుంది. మీరు మాట్లాడే విషయంలో హుందాతనము, డిగ్నిఫైడ్ గా ఉండడము, క్లారిటీగా ఉండడము, అంటే టోటల్ గా మీరు మాట్లాడే శైలిలో స్పష్టత, క్లారిటీ చాలా రెస్పెక్టబుల్ గా ఉండబోతుంది అనమాట. దీంతో పాటు మీరు తీసుకునే నిర్ణయాలు కూడా ఈ సమయంలో చాలా స్ట్రాంగ్ గా ఉంటాయన్నమాట. ఇంకా అసలు అది ఎటు నష్టపోని రీతిలో చాలా చక్కగా ఉంటాయి. అలా నిర్ణయాలు తీసుకునే శక్తి బుధుడు మీకు ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు మీకు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఎస్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నమాట. నేను ఈ పని చెయ్యగలుగుతాను, చెయ్యగలను అనే ఆత్మవిశ్వాసం మీలో పెరుగుతుంది. దీంతో పాటు మీ యొక్క వాక్ చాతుర్యం కూడా పెరుగుతుంది. ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలి అనే అంశాలు కూడా మీకు ఇప్పుడు తెలుస్తాయన్నమాట. దాంతో పాటు మీకు అలా ప్రవర్తించడం వల్ల మీకు అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి. అయితే ఉద్యోగ వ్యాపారాల్లో మీ యొక్క అభిప్రాయాలను స్వీకరించడానికి, అంటే మీ మీరు చేసే ఉద్యోగ ఉద్యోగ రంగంలో కావచ్చు, వ్యాపార పారిశ్రామిక రంగంలో కావచ్చు, ఎక్కడ మీరు ఉన్నా కానీ మీరు పనిచేసే స్థలాల్లో ఆ మీ యొక్క సలహాను తీసుకోవటానికి ప్రతి ఒక్కళ్ళు ఈగర్లీ వెయిట్ చేస్తుంటారు. ఎందుకంటే మీ సలహాలు అంత నచ్చుతాయి వాళ్ళకి, స్వీకరించడానికి రెడీగా ఉంటారనమాట. అంటే మీకు గౌరవం పెరుగుతుంది, మీ యొక్క వాల్యూ పెరుగుతుంది, మీరిచ్చే సలహాకి కూడా ఇంపార్టెన్స్ పెరుగుతుంది అనమాట. దీంతో పాటు కొత్త కొత్త ఒప్పందాలు ఏమైనా చెయ్యాలని అనుకుంటే కనుక ఆ ఒప్పందాలకు కూడా ఇది సరి అయిన సమయము. వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు వ్యాపార రంగంలో, వర్తక వ్యాపార పారిశ్రామిక వాణిజ్య రంగంలో ఉన్న వారికి కూడా ఇది మంచి సమయము. పురోగతి సాధించడానికి, సక్సెస్ అవ్వడానికి ఈ బుధ సంచారము చాలా ఉపయోగపడుతుంది. దానికి సంబంధించిన ప్రణాళికలు కానీ ఏవైనా ప్లాన్స్ కానీ ఉంటే వేసుకోండి. తర్వాత విదేశీ ప్రయాణాలు చేయాలి అని అనుకున్న వాళ్ళు అక్కడ మేము ఆ మా యొక్క వ్యాపారం కానీ లేదా మా యొక్క పారిశ్రామికంగా మేము అక్కడ డెవలప్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి కూడా కలిసి వచ్చే సమయము. తక్షణమే దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఆ పాఠశాల ఉద్యోగస్తులకు అంటే స్కూల్స్ లో ఏదైనా అప్లై చేసుకోవాలన్నా, ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలన్నా, దేనికైనా రుణాల కోసం అప్లై చేసుకోవాలన్నా, దేనికైనా ముందుకు వెళ్ళాలి అంటే కనుక ఇది కరెక్ట్ సమయము, వృధా చేసుకోకండి. దానికి తగ్గ ప్రణాళికలు వేసుకోండి. అయితే మరీ ముఖ్యంగా కళారంగంలో ఉన్న వాళ్లకు, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్లకు శ్రేష్టమైన సమయము. అలాంటి వాళ్ళకి ఈ ఎవరైతే ఆ రంగాల్లో ఉన్నారో వారికి ఇది చాలా మంచి అవకాశము. ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన సూచనలు ఏంటంటే, చిన్న చిన్న పిల్లలకు, చదువుకునే పిల్లలకు పుస్తకాలను దానం చేయడము, విద్యాదానం చేయడము, వాళ్ళకి సంబంధించినటువంటి యూనిఫామ్స్, పేద పిల్లలకు వస్త్రాలను దానం చేయడము, యూనిఫామ్స్ ఏవైనా కొంతమందికి, అందరికీ ఇవ్వలేని శక్తి ఉండకపోవచ్చు, మీకు ఒక ఇద్దరు ముగ్గురికి యూనిఫామ్స్ ని నేను స్పాన్సర్ చేస్తాను, నా వంతు ఖర్చుతో ముగ్గురు పిల్లలకి యూనిఫామ్ కొనిపెడతాను, అది కూడా దానమే. అది కూడా బుధగ్రహము అను చాలా అనుగ్రహాన్ని పొందొచ్చు, బుధుడు సంతోషిస్తాడు. విద్యార్థులకు ఈ ప్రయత్నాలు చేయగలిగిన వాళ్ళు ఆ ప్రయత్నం చేసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. దీంతో పాటు తులసి ఆకుతో శ్రీమన్నారాయణుడికి పూజ చేసినట్టయితే విశేషమైన ఫలితాలు, సంపదతో పాటు బుద్ధి వికాసము, ధైర్యము, ఆ దీంతో పాటు ఎక్కడ మీరు అడుగు పెడితే అక్కడ లాభాలు వచ్చేటట్టుగా బుధగ్రహము అనుగ్రహిస్తుంది. తప్పనిసరిగా ఈ సూచనలతో స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని కోరుకుంటూ నమస్తే. అయితే ఓవరాల్ గా ఈ బుధ సంచారము మనకి పన్నెండు రాశులకు బుధుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ ఫలితాలు మనకి ఉంటాయి. అయితే ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ప్రేక్షకులకు తెలియజేస్తాను. ఈ డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి. అయితే మే నెల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే, అంటే మే ఇరవై మూడు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే బుధ సంచారము జరగబోతోంది. ఈ సమయాల్లో మీరు ఏ పనులు చేసుకోవాలనుకున్నా నేను వివరించినట్టుగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎవరెవరు ఏ సమయంలో ఏ రంగంలో ఎలాంటి పనులు చేసుకోవాలి అనేది వివరంగా తెలియపరిచాను. ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా సవివరంగా తెలియపరిచాను. ఇవి గోచార రీత్యా ఫలితాలు. వాటిని అనుసరించి మీరు ఈ ఫలితాలను పొందాలి అని కోరుకుంటూ నమస్తే.